హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. ప్రపంచవ్యాప్తంగా ప్రధానంగా అమెరికా, చైనా లాంటి దేశాలు శాస్త్రీయ సాంకేతిక రంగాల్లో తమ ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం తహతహలాడుతూ ఉన్నాయి. అలానే ప్రపంచ దేశాలు కూడా తమ యొక్క మేధోపరమైనటువంటి శక్తిని చాటుకోవడం కోసం అనేకమైనటువంటి శాస్త్రీయ సాంకేతిక రంగంలో తమ ప్రయోగాలను చేస్తూ గురుగ్రహం పైకి సైతం కాలు మెదపడం కోసం మానవ మేధస్సు చాలా తహతహలాడుతూ ఉన్నది. ఈ క్రమం లోపల భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దాలన్నటువంటి సంకల్పాన్ని చూస్తే ఒక ఇంత భయం, ఆందోళన కలగక మాననటువంటి ఒక పరిస్థితులు కూడా దేశంలో నెలకొని ఉన్నాయి. ఈ సందర్భంగా శాస్త్రీయ సాంకేతిక రంగాలను అందుకోవడంతో పాటు ప్రపంచ దేశాలతో విద్య వైజ్ఞానిక రంగాల లోపల పోటీ పడడం లాంటిది ఒక సవాలుగా మారినటువంటి ఒక పరిస్థితి కూడా భారతదేశంలో కనబడతా ఉన్నది. ఈ క్రమం లోపల ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఓ సంఘటన చాలామందిని ఆలోచింపజేయడమే కాకుండా ఆందోళనకరంగా ఇవాళ మలిచినటువంటి ఒక పరిస్థితి కూడా కనబడతా ఉన్నది. అది ఏంటి అనేటటువంటి విషయానికి వస్తే, ప్రధానంగా kumbh mela అనేటటువంటిది భారతదేశం మొత్తం కూడా ప్రతి మనిషి కూడా ఒక చర్చించుకోవడంతో పాటు kumbh mela లో స్నానాలు చేస్తే పాపాలన్నీ పోతాయి, kumbh mela కు వెళ్ళాలి, అక్కడ చాలా ఒక పవిత్రమైనటువంటి జలాలు అక్కడ ఉన్నాయని చెప్పేసి ప్రజలంతా కూడా చర్చించుకొని ఇవాళ kumbh mela కు వెళ్ళి వస్తున్నటువంటి ఒక పరిస్థితి సహజంగా ప్రజల మధ్య చర్చ జరుగుతూ ఉన్నది. కానీ మరోపక్క హిందుత్వ సంస్థలు, హిందూ పరివారకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంఘాలు kumbh mela ను కేంద్రంగా చేసుకొని ఇవాళ సనాతన రాజ్యాంగానికి రూపకల్పన చేసేటటువంటి ఒక ప్రక్రియకు ఇవాళ ఒక kumbh mela వేదిక కూడా కాబోతున్నది. ఈ చర్చ ఎక్కడ కూడా జరగకపోవడం, ఈ చర్చ ఎక్కడ కూడా బయటికి రాకపోవడం, ఈ చర్చ ప్రధాన స్రవంతి అయినటువంటి అనేకమైనటువంటి మీడియాలో కూడా రాకపోవడం అనేటువంటిది ఒక ఇంత ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా మన ముందు వస్తున్నది. అయితే ఏం జరుగుతుంది అసలు kumbh mela కేంద్రంగా హిందుత్వ సంస్థలు చేస్తున్నటువంటి కార్యాచరణను కనుక మనం ఒకసారి సీరియస్గా పరిశీలిస్తే, ఈ మధ్య కాలంలో the wire వెబ్సైట్లో ఒక ఆర్టికల్ వచ్చి ఉన్నది. ఆ ఆర్టికల్ ప్రధాన ఉద్దేశాన్ని మనం కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ లింక్ కూడా కింద వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా ఆ ఆర్టికల్ ప్రతి ఒక్కరు కూడా చదవాలని చెప్పేసి కూడా చెప్తూనే, ఈ ఆర్టికల్ను కనుక మనం సీరియస్గా ఒకసారి పరిశీలించినట్లయితే ఇవాళ సనాతన రాజ్యాంగం పేరుతోటి ఒక వేదికను ఏర్పాటు చేసి, అది కుంభమేళా కేంద్రంగా ఒక వేదికని ఏర్పాటు చేసుకొని ఒక పెద్ద ఎత్తున కార్యాచరణ రూపొందించుకొని ఇవాళ భారత రాజ్యాంగాన్ని కనుమరుగు చేస్తాం, భారత రాజ్యాంగం ప్రధానంగా హిందూ సంస్థలకు, హిందూ మతానికి ప్రధాన అడ్డంకిగా ఉన్నది, హిందూ సంస్థలు లేకుంటే హిందూ మత ప్రాధాన్యత తక్కువ ఉన్నదనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని, ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారానికి హిందూ సంస్థలు ఇవాళ ఒడిగడుతూ ఇవాళ భారత రాజ్యాంగాన్ని కనుమరుగు చేస్తాం, భారత రాజ్యాంగం పేరులో సనాతన ధర్మాన్ని, సనాతనమైనటువంటి రాజ్యాంగాన్ని తీసుకొస్తామని చెప్పేసి బహాటంగానే ఒక ప్రకటించేటటువంటి స్థితికి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ఒడిగట్టడం చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా మన ముందుకు వస్తూ ఉన్నది. ఇందులో హిందూ సనాతన ధర్మంగా లేదంటే సనాతన రాజ్యాంగంగా ప్రకటిస్తున్నటువంటి అంశాలలో ప్రధానంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఆ సంస్థలు లేకుంటే ప్రధానంగా సనాతన రాజ్యాంగాన్ని రూపుదిద్దడం లోపల సనాతన రాజ్యాంగాన్ని ఒక రూపకల్పన చేయడంతో పాటు ప్రజల్లోకి తీసుకువెళ్ళడం లోపల ఒక కమిటీ ఏర్పడ్డది. ఈ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు అంటే ప్రధానంగా బెనారస్ హిందూ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి ప్రొఫెసర్స్ ఉండడం, అలానే వారణాసి సంపూర్ణానంద విశ్వవిద్యాలయానికి సంబంధించిన ప్రొఫెసర్లు ఉండడం, ఢిల్లీలోని కేంద్ర సాంస్కృతిక విశ్వవిద్యాలయానికి సంబంధించిన ప్రొఫెసర్లు ఉండడం, అట్లానే అనేక మంది సాధువులు ఉండడం కూడా మొత్తంగా దాదాపు 100 మంది ఒక టీమ్గా ఏర్పడి మొత్తం సనాతన రాజ్యాంగాన్ని రూపొందించేటటువంటి ఒక ప్రణాళికను సిద్ధం చేసినట్టుగా ఇవాళ కథనం ది వైర్లో రావడం మనందరికీ కూడా ఆందోళన కలిగిస్తూ ఉన్నది. అయితే ఈ రాజ్యాంగానికి, ప్రస్తుతం ఉన్నటువంటి భారత రాజ్యాంగానికి సనాతన రాజ్యాంగానికి ఉన్నటువంటి వ్యత్యాసాలను అంటే వీళ్ళు చెప్పిన దాన్ని కనుక మనం ఒకసారి పరిశీలనకు తీసుకుంటే, రేపు మేము తయారు చేయబోయేటటువంటి సనాతన రాజ్యాంగం లోపల కఠినమైనటువంటి చట్టాలు ఉంటాయి. ప్రధానంగా హిందూ మతానికి వ్యతిరేకంగా పరిపాలన కొనసాగిన, హిందూ మతానికి వ్యతిరేకంగా కార్యాచరణ ఉన్నా, హిందూ సంస్కృతిని కాదని ఇంకో సంస్కృతిని పాటించిన కఠిన కారాగార శిక్షలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సనాతన రాజ్యాంగంలో రూపకల్పన చేశారనేటువంటి ఒక వార్త కూడా మనకు వినపడతా ఉన్నది. ఇంతేకాకుండా ఇవాళ చిన్న చిన్న వాటికి ఇవాళ దొంగతనాలు చేస్తున్నటువంటి వాళ్లకు లేకుంటే ఇతరత్ర కారణాల వల్ల ఏదైనా క్రైమ్కు పాల్పడితే వాళ్ళపై కూడా చాలా తీవ్రమైనటువంటి కఠిన చట్టాలు ఉంటాయి. రాజ్యాంగంలో ఇప్పుడు పొందుపరిచిన చట్టాల కంటే కూడా పెద్ద ఎత్తున కఠిన చట్టాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ యొక్క సనాతన రాజ్యాంగంలో ఉన్నట్టు కొంతమంది వ్యాసకర్త దాన్ని పరిశీలించినటువంటి పరిశీలకులు కూడా చెప్తున్నటువంటి విషయం కూడా మనం చూడొచ్చు. అయితే ఇదంతా స్వామి కమిటీకి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు స్వామి ఆనంద్ స్వరూప్ మహారాజ్ అని చెప్పేసి ఈయన ఒక సాధువు, ఒక కమిటీకి సనాతన రాజ్యాంగ రూపకల్పన కమిటీకి అధ్యక్షత వహించడమే కాకుండా ఈయన చేస్తున్నటువంటి మరో రకమైనటువంటి అంటే సనాతన రాజ్యాంగాన్ని ఎట్లా అమల్లోకి తీసుకురావాలి, ఎట్లా రూపకల్పన చేయాలి, ఎట్లా ప్రజల్లోకి చర్చలోకి తీసుకెళ్ళాలి, దీన్ని ఎట్లా ప్రజలతోటి ఒక మూసా పద్ధతి లోపల ఒక అంధవిశ్వాసంలో భాగంగా ఎట్లా ప్రజలతోటి ఆమోదం తీసుకోవాలి, ఎట్లా మనము వీళ్ళు ప్రకటించినటువంటి మొన్న కుంభమేళలో వీళ్ళు ఈయన ప్రసంగిస్తూ చేసినటువంటి ఇంకొక భయంకరమైనటువంటి ఆ స్టేట్మెంట్ ఏంటంటే 2035 నాటికి ఈ దేశంలో సనాతన రాజ్యాంగాన్ని తీసుకురాబోతున్నాం, అందుకు సంబంధించినటువంటి ప్రణాళికను సిద్ధం చేశామని చెప్పేసి కూడా ఆయన మీడియాతో మాట్లాడినట్టు వచ్చినటువంటి కథనాలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈయన చెప్తున్నట్టుగా 2035 నాటికి సనాతన రాజ్యాంగాన్ని ఏ రూపంలో తీసుకొస్తారని చెప్తుంటే ఈయన చెప్తున్నది అంటే ఒరిస్సా, పంజాబ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని 300 గ్రామాలను ఇప్పుడు మొదటి విడత లోపల వీళ్ళు ఎంచుకున్నట్టుగా మనకు వార్తా కథనాల ద్వారా తెలుస్తూ ఉన్నది. అంటే 300 గ్రామాల లోపల సనాతన ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో, సనాతన హిందూ ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భుజాన వేసుకొని ఈ గ్రామాలలో అక్కడే ఉండి సనాతన రాజ్యాంగం యొక్క ప్రాధాన్యతను, సనాతన రాజ్యాంగ అవసరాలను, సనాతన రాజ్యాంగాన్ని భారతదేశంలో ఎట్లా ఎస్టాబ్లిష్ చేయగలగాలి అనేటటువంటి ఒక పకడ్బందీ ప్రణాళికను రూపొందించుకొని ఇవాళ ఈ మూడు రాష్ట్రాల్లో ఒరిస్సా, పంజాబ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల లోపల ప్రధానంగా 300 గ్రామాలను మొదటి విడతలో ఎంచుకొని ఈ మొత్తం గ్రామాల్లో జరుగుతున్నటువంటి చర్చను, లేకుంటే ఆ గ్రామాల్లోకి వెళ్తున్నప్పుడు వచ్చినటువంటి అవుట్పుట్ను తీసుకొని మళ్ళీ కొత్తగా రూపకల్పన చేసి ఇది ఒక ఫైనల్ రిపోర్ట్గా ముందుకు తీసుకొస్తామని చెప్పేసి కూడా వీళ్ళందరూ కూడా ఒక పత్రిక ముఖంగా మాట్లాడేటువంటి సందర్భంగా మనకు కనబడతా ఉన్నది. అట్లానే మరో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈ సనాతన రాజ్యాంగంలోని ప్రధానంగా ఏ ఏ అంశాలను ప్రధానంగా తీసుకున్నారు, ఏ ఏ అంశాలను పునాదిగా తీసుకోవడం జరిగిందంటే వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఆ వ్యాసంలో మనం చూస్తున్న ప్రకారం చాణక్యుని అర్థశాస్త్రం, రామాయణం, భగవద్గీత ఈ నాలుగిటిని ప్రధానంగా కేంద్రంగా చేసుకొని అంటే రాజ్య పరిపాలన ఎట్లా ఉండాలనేటటువంటి విషయాల పట్ల ఈ యొక్క నాలుగు గ్రంథాలను ప్రామాణికంగా తీసుకొని ఈ యొక్క సనాతన రాజ్యాంగాన్ని ప్రకటించడం కోసం సనాతన రాజ్యాంగం లోపల ప్రధానమైనటువంటి అంశాలను ఈ నాలుగు గ్రంథాల నుంచి తీసుకుంటున్నామని చెప్పేసి కూడా వాళ్ళు చాలా ప్రకటిస్తూ ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే మొత్తంగా రాజ్యాంగాన్ని కనుమరుగు చేసేటటువంటి కుట్ర హిందుత్వ సంస్థలు ప్రారంభించి ఉన్నాయి. రాజ్యాంగాన్ని అణిచివేసే పద్ధతులకు ఇప్పటికే కొనసాగుతూ ఉన్నాయి. ఇక రాబోయే కాలం లోపల ఈ రాజ్యాంగము పనికిరాదనే విషయాన్ని ప్రజల చేతనే అనిపించేటటువంటి కార్యక్రమానికి కూడా ఇవాళ సనాతన హిందూ ధార్మిక సంస్థలు తమ కార్యాచరణను ప్రకటించుకొని ముందుకెళ్తా ఉన్నాయి. కనుక ఇవాళ ప్రజలు, ప్రజాస్వామికవాదులు, లౌకిక శక్తులు భిన్నత్వంలో ఏకత్వం ఉండాలని చెప్పినటువంటి భారత రాజ్యాంగాన్ని ఇవాళ కనుమరుగు చేయడం కోసం కంకణబద్దులైనటువంటి సనాతన ధర్మకర్తలను ఎట్లా మనం భారత రాజ్యాంగ రక్షకులుగా, ఈ దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసులుగా, అంబేద్కర్ ఆశించిన సమాజ నిర్మాణం కోసం, లేదంటే స్వతంత్ర పోరాటంలో అమరులైనటువంటి అనేక మంది యోధుల ఆకాంక్షలను ప్రతిబింబించే విధంగా ఇవాళ మన రాజ్యాంగంలో మచ్చుకైనా కనబడతా ఉన్నాయి. కానీ ఇవాళ అవన్నిటిని కూడా కనుమరుగు చేసి కేవలం ఒక హిందుత్వ ప్రతినిధిగా, హిందుత్వానికి ప్రతినిధిగా మాత్రమే కాదు, హిందూ దేశంగా మలచడం కోసం ఈ దేశంలో మైనార్టీ వర్గాలపైన వాళ్ళ సంస్కృతి, సాంప్రదాయాలు, హక్కుల పట్ల ఒక ఉల్లంఘన జరిగేటటువంటి ఒక పకడ్బందీ చట్టపరమైనటువంటి కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఇవాళ హిందుత్వ సంస్థలు చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇవాళ ఆ వ్యాసంలో వ్యాసకర్త చెప్తున్నట్టుగా 2021లో జరిగినటువంటి కుంభమేళాలో మొదటి సమావేశం జరిగింది. 2007లో మళ్ళీ కుంభమేళా కేంద్రంగానే మళ్ళీ సమావేశం జరిగింది. ఆ తర్వాత 2019లో మళ్ళీ సమావేశం జరిగింది. ఇట్లా మూడు సమావేశాలను పునాదిగా చేసుకొని ఇవాళ 2025లో జరిగినటువంటి ఈ సమావేశానికి ఒక రూపం, సనాతన రాజ్యాంగ రూపంని ఒక దాదాపుగా అంటే చివరి దశకు చేరిందనేటటువంటి సంకేతాలు కూడా ఈ సమావేశం ద్వారా మన బహిర్గతమైన. ఇది 2025 ఫిబ్రవరి 2వ తారీఖున కుంభమేళాలో ఈ సనాతన ధర్మ రాజ్యాంగాన్ని ఆవిష్కరించినట్టుగా ఈ వార్తా కథనాల్లో మనకు అందరికీ వస్తూ ఉన్నాయి. ఇట్లా వార్తా కథనాలు మాత్రమే కాదు, మనము గతంలో 2024లో చూసుకుంటే సాక్షాత్తు హైదరాబాద్ కేంద్రంగా తెలుగు యూనివర్సిటీలో సనాతన రాజ్యాంగాన్ని ఆవిష్కరించేటటువంటి కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఈ తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది లాయర్లు, ప్రజాస్వామికవాదులు, అంబేద్కరిస్టులు పెద్ద ఎత్తున ప్రతిఘటించడం మూలంగా, కోర్టు మెట్లెక్కడం మూలంగా ఇవాళ కోర్టు కూడా ఆ కార్యక్రమాన్ని వాయిదా వేయించుకునేటటువంటి ఆర్డర్ ఇవ్వడం వల్ల ఇవాళ ఆ కార్యక్రమం వాయిదా పడింది. ఆ రోజు 2024లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ కేంద్రంగా జరిగింది. ఇదేదో మనం ఇప్పుడు కుంభమేళ గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ఇది చాప కింద నీరులా అనేక రాష్ట్రాల్లో ఆయా సంస్థలకు ప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు చాలా సీరియస్గా సనాతన రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం లోపల చాలా కృతనిశ్చయంతో పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అంబేద్కరిస్టుల పైన ఉన్నది, ప్రజలపైన ఉన్నది, ప్రజాస్వామికవాదులపైన ఉన్నది. ముఖ్యంగా సనాతన రాజ్యాంగం ప్రకారం మహిళలకు సర్వ హక్కులు కోల్పోతూ ఉన్నారు. ఇవాళ సనాతన ధర్మంలో లేకుంటే మనుధర్మశాస్త్రంలో మహిళలను అత్యంత నీచంగా అణచివేసే పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవి సనాతన రాజ్యాంగం రూపంలో మళ్ళీ పునర్వైభవం తీసుకొని దాన్ని మళ్ళీ ఇవాళ సమాజంలోకి అప్లై చేసేటటువంటి ఒక దుర్మార్గ స్థితిలోకి ఇవాళ సనాతన రాజ్యాంగం పేరుతో హిందుత్వ సంస్థలు చేస్తూ ఉన్నాయి. కనుక ఇట్లాంటి విలువలు లేని రాజ్యాంగం పట్ల, విలువలు లేని రాజ్యాంగాలు సృష్టించేటటువంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అనేక మంది వ్యాసకర్తలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు చాలామంది ఆర్టికల్స్ వస్తూ ఉన్నాయి. ఇకనైనా మేలుకోవాల్సినటువంటి అవసరం ప్రజలపై ఉన్నది. ఇవాళ రాజ్యాంగం మాత్రమే సబ్బండ కులాలకు, సబ్బండ మతాలకు ఒక ప్రాథమిక హక్కులకు కట్టుబడి పనిచేస్తున్న కట్టుబడి ఉందే తప్ప ఈ రాజ్యాంగం ప్లేస్లో ఇంకో రాజ్యాంగం తీసుకురావడం అనేటటువంటిది నిజమైనటువంటి రాజ్యద్రోహం, దేశద్రోహం. ఇట్లాంటి ఉన్మాదుల పట్ల దేశంలో ఉంటూ దేశంలో ప్రజలిచ్చింది తింటూ, ప్రజలకు ఇచ్చింది కట్టుకొని, ఇవాళ ప్రజలు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి బాబాసాహెబ్ నిర్మించినటువంటి రాజ్యాంగం వెలుగులో వాళ్ళు వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛను ఉపయోగించుకొని ఇవాళ అదే రాజ్యాంగాన్ని కనుమరుగు చేసేటటువంటి కుట్రలకు పాల్పడుతున్న వాళ్ళు నిజమైన దేశద్రోహులుగా ఇవాళ ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉన్నది. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీ వర్గాలు, ఈ దేశంలో ఉన్నటువంటి సర్వ హక్కులు కోల్పోతున్నటువంటి మహిళలు అప్రమత్తంగా ఉంటూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందంటూ వాళ్ళు చాలామంది వ్యాసకర్తలు తమ అభిప్రాయాన్ని వివిధ రూపాల్లో వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కనుక దేశం అత్యాధునికమైనటువంటి విద్య వైజ్ఞానిక రంగంలో వెళ్లాల్సింది పోయి ఇవాళ దేశాన్ని మరింత 70 ఏళ్ళ వెనక్కి తీసుకుపోయేటటువంటి కార్యాచరణకు ఇవాళ అనేక మంది సంస్థల రూపంలో ముందుకు వస్తూ ఉన్నారు. ఇది వాళ్ళ సంస్థలుగా పెట్టిర్రా అంటే ఇవాళ సంస్థలుగా పెట్టుకొని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒక లేఖ అందించడం జరిగింది. అంటే దీన్ని అమలు చేయమని, దీన్ని పరిశీలించమని. అంటే ఒక రాజ్యాంగం ఉన్న తర్వాత ఇంకో రాజ్యాంగాన్ని పరిశీలించేటటువంటి అవసరం కానీ, లేకుంటే వాళ్ళు ఇస్తానంటే వీళ్ళు తీసుకొని పరిశీలిస్తారనడం కానీ చాలా రాజ్యాంగ వ్యతిరేకమైనది. దీన్ని తీవ్రంగా ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. భారత రాజ్యాంగం మాత్రమే సబ్బండ కులాలకు, సబ్బండ మతాలకు, మైనార్టీ వర్గాలకు రక్షణగా ఉంటుంది తప్ప దీని ప్లేస్లో సనాతన రాజ్యాంగం వస్తే భారతదేశాన్ని మరో 70 ఏళ్ళు వెనక్కి తీసుకుపోయేటటువంటి ప్రమాదం పొంచి ఉన్నది. కనుక సనాతన రాజ్యాంగాన్ని వ్యతిరేకించాల్సిందే. సనాతన రాజ్యాంగ రూపకర్తలపైన దేశద్రోహం కేసులు పెట్టాలనేటువంటి ఒక ప్రచారాన్ని ముమ్మరంగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.